Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి జామియా మసీదులో శుక్రవారం నమాజ్ అనంతరం మసీదు ఇమాంసాబ్ మౌలానా అబ్దుల్ రషీద్ ఆధ్వర్యంలో ఇటీవల కాశ్మీరు పహల్గాంలో జరిగిన ముష్కరుల ఉగ్రవాద దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేశారు. అమాయక ప్రజలపై ఉగ్రవాద చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించి భారతదేశంను శాంతియుతంగా ఉండే విధంగా చూడాలని తెలిపారు.
और सलामती का नाम है। हिंसा और जंग व जिदाल, मारपीट, ये इस्लाम का शेवा नहीं, इस्लाम ये चाहता भी नहीं। इस्लाम हमदर्दी, भाईचारगी, गमखारी का नाम इस्लाम है। हर एक के साथ मोहब्बत करना, हर एक के दर्द दुख को पहचानना, ये इस्लाम है। और इस्लाम इसी की तालीम देता है। और हमारे नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम ने भी इसी की तालीम दी है कि हम पड़ोस से भी, अड़ोस भी हो, चाहे वो जो भी जिस मज़हब को भी क्यों ना हो, उसका साथ ताल्लुकात अच्छे रखो, मोहब्बत के साथ पेश आओ और उसके हक़ को पहचानो, उसके हालात से भी वाकिफ़ रहो। तो ऐसे हालत में हम मुसलमानों से ये जो हादसा हुआ, इस पर हम सभी यानी दिल से नाराज़गी इजहार करते हैं कि ऐसा नहीं होना चाहिए था। जो हो चुका है, जान हर एक की मकबूल है, हर एक का भी जान है, चाहे वो किसी ज़ात का भी क्यों ना हो। लेकिन जो नुकसान जिसको घरों के अंदर पहुंचा, वाकई अल्लाह को सब्र जमील अता फरमाए और सारे आलम के लिए, सारे इंडिया के लिए, सारे भारत के लिए अल्लाह ताला सुकून और अमन और शांति और मोहब्बत अल्लाह ताला इसको अता फरमाए।
ఆమీన్.
అందరికీ నమస్కారం. ఇటీవల కాశ్మీర్లో జరిగిన దుశ్చర్యని ముక్తకంఠంతో ఖండిస్తూ ఇవాళ కావలి జామియా మసీద్ ఇమాం గారి ఆధ్వర్యంలో ఈ నిరసనను తెలియజేస్తున్నాము. ఇస్లాం మతం శాంతి మరియు అవతలి వారి పట్ల ప్రేమ చూపించడం మాత్రమే నేర్పిస్తుంది. ఇలాంటి దుశ్చర్యల్ని ఎంత మాత్రం ప్రోత్సహించదు. ఈ జరిగిన దాడిని, అమాయక ప్రజల మీద జరిగిన ఈ దుశ్చర్యని ఖండిస్తూ ఇటువంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, భారతదేశం శాంతి సౌభ్రాతృత్వంతో ఉండాలని, ఈ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే చర్యలు తీసుకోకూడదని చెప్పి, ఇటువంటి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించకూడదు, తీవ్రవాదుల్ని వెంటనే వాళ్ళని ఏరి వాళ్ళని వెంటనే శిక్షించి భారతదేశం యొక్క శాంతిని నెలకొల్పాలని చెప్పి మసీద్ తరపున, కావలి పట్టణ జామియా మసీద్ తరపున కమిటీ సభ్యులు మరియు మసీద్కి వచ్చిన ముస్లింలందరూ ఈ దుశ్చర్యని ఖండిస్తూ ఇవాళ తీర్మానం చేయడం జరిగింది. ముస్లిం సోదరుల నుంచి చనిపోయిన వారందరికీ, కాశ్మీర్లో గాయపడిన వారికి కానీ చనిపోయిన కుటుంబాలందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ దుశ్చర్యను పూర్తిగా ఖండిస్తున్నాం.